అందరికీ నమస్కారం. స్వాతంత్ర ఉద్యమంలో కోట్ల మంది భారతీయుల్లో స్ఫూర్తి నింపిన వందేమాతరం గేయానికి శుక్రవారంతో 150 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఏడాది పొడుగునా కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్యక్రమాలను ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ఈరోజు ప్రధాని మోడీ ప్రారంభించారు. వేడుకల్లో భాగంగా ఉదయం బహిరంగ ప్రదేశాల్లో వందేమాతరం గేయాలాపన చేశారు. అన్ని వర్గాల ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వందేమాతరం గేయాన్ని నవంబర్ 7, 1875న బంకించంద్ర చటర్జీ రచించారు. ఈ గేయం తొలిసారి చటర్జీ రాసిన ఆనందమఠ్ నవలలో ప్రచురితమైంది. ఈయన అసలు పేరు బంకించంద్ర చట్టోపాధ్యాయ. అయితే బ్రిటిష్ వారు చట్టోపాధ్యాయుని పలకలేక చటర్జీ అని పిలవసాగారు. బ్రిటిష్ వారిని అనుకరిస్తూ ప్రపంచం కూడా చటర్జీ అనే పిలవడం ప్రారంభించింది. ఈ వందేమాతర గీతం భారత స్వతంత్ర సంగ్రామంలో సమరశంఖంగా పనిచేసింది. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.